నెల్లూరు వేదాయపాలెంలోని శ్రీ సద్గురు త్యాగరాజస్వామి మందిరంలో మహాశివరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మంగళవారం రాత్రి మూలావర్లకు, ఉత్సవ విగ్రహాలకు పూజారులు గోసుకొండ వెంకటరమణ శర్మ, శ్రీనివాస్ కుమార్, వంజారి బాలసుబ్రహ్మణ్యం, ఈశ్వర్, అచ్యుత్ వేద మంత్రోచ్చరణల నడుమ అభిషేకాలు, అర్చనలు ఘనంగా నిర్వహించారు. రాత్రి పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. శివరాత్రిని పురస్కరించుకొని కమలాంబికా సమేత శ్రీ త్యాగరాజేశ్వర స్వామివార్లకు ఏకాంత సేవ, పుష్పార్చనను కన్నుల పండుగ నిర్వహించారు. పై కార్యక్రమాలన్నింటికీ వేదాయపాలెంలోని రైల్వే గేటు రోడ్డుకి చెందిన సూరం రాధాకృష్ణయ్య, సరస్వతమ్మ దంపతుల జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు సూరం సుబ్బరామయ్య, మంజుల, సూరం కామయ్య, శైలజ దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. సూరం కుటుంబ సభ్యులు స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకి తీర్థప్రసాద వితరణ భారీ ఎత్తున చేశారు. భక్తులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ధర్మకర్త యనమండ్ర నాగదేవి ప్రసాద్, త్యాగరాజ మందిర కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. భక్తులు విశేషంగా పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం నందు ఈ త్యాగరాజ గుడి నిర్మాణం జరిగినది. అప్పుడు చాలా అంటే కొంచెం చిన్నదిగా ఉంటూ మన దేవి నాగదేవి ప్రసాద్ గారు ఈ గుడికి ఎంతో ప్రాముఖ్యత తెచ్చారు. అతను త్యాగరాజ స్వామి గుడిలో అతను ఒక త్యాగరాజులాగా ఆ గుడికి అన్నీ అంకితమయ్యి ఈరోజు ఈ త్యాగరాజ నగర్లో ఉన్న భక్తులతో కానీ ఉభయకర్తలు కానీ అందరిని కూడా మమేకం చేసుకుని ఇక్కడే కాకుండా ప టౌన్ నుంచి కూడా భక్తుల్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ గుడిని దేదీప్యమానంగా ఈరోజు ఇంత ఘనంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఇక్కడ ఆయన కృషి అజరామరం. ఆయన కృషి ఆయన కృషి వల్లే ఇంత గొప్పగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ నాగదేవ ప్రసాద్ గారికి సహకరిస్తున్న వారి మిత్రులందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఎలాంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళు సొంతంగా వచ్చి ఈ గుడిలో ఇంత కార్యక్రమాలు చేస్తారంటే ఇక్కడ ఉన్న త్యాగరాజ త్యాగరాజ నగర్లో ఉన్న భక్తులందరికీ కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాలకి అందరూ కూడా విచ్చేసి ఎంతో ఘనంగా చేసుకుంటున్నాము. ఇదే విధంగా రేపు శ్రీరామనవమి కూడా ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా పెంచుకుంటూ పోయి బాగా ఘనంగా జరుపుకుంటున్నాము. ఇలాంటి ఉత్సవాలు నాగదేవ ప్రసాద్ గారి పర్యవేక్షణలో ఉభయకర్తలు కానీ భక్తులు కానీ అందరూ కూడా సమిష్టిగా ఇక్కడ కృషి చేసిన దానివల్లే ఇంత ఘనంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి వెంకటరమణ శర్మ గారు రావడం ఎంతో సంతోషకరం. ఆయన కానీ వాళ్ళ మిత్ర బృందంగా శ్రీనివాసరావు శ్రీనివాస్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేస్తున్న దానికి ప్రత్యేకంగా వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా.
నెల్లూరు వేదాయపాలెం ఇరవై ఆరు డివిజన్లో ఉండే శ్రీ త్యాగరాజ స్వామి ఆరాధనోత్సవాలు చాలా అద్భుతం వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఉన్న భక్ ఇక్కడ ఇంతమంది భక్తులు హాజరైనప్పుడు నేను కూడా చాలా ఆనందపడ్డాను. ఈ ఇది రెండో సంవత్సరం నేను కూడా హాజరవ్వడం. మాకు చాలా అత్యంత ఆప్తులు కామయ్య గారు మమ్మల్ని పిలిచి పిలవగానే ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం అంటూ జరుగుతుంది.
ఇక్కడ ఉండే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే ప్రజలందరికీ ఆ దేవుని ఆశీస్సులు పూర్తిగా ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమానికి నేను రావడం నా పూర్వజన్మ అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి పిలిచినందుకు కామయ్య గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం.
ఈ దేవాలయంలో గత ఇరవై ఏళ్ళుగా బ్రహ్మోత్సవాలు జరుపుతూ ఉన్నాను. ఇకన ఈరోజు శివరాత్రిని పురస్కరించుకుని గత మూడు రోజులుగా అత్యంత వైభవోపేతంగా శివరాత్రి రోజు లింగోద్భవ అభిషేకము, అదేవిధంగా నిన్నటి రోజు రాత్రి కళ్యాణ మహోత్సవము, ఈరోజు రాత్రి ఏకాంత సేవ మహోత్సవము అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా సవైదికంగా జరిగినటువంటి కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలకి ఈనాటి ఉభయకర్తలుగా సూరం రాధాకృష్ణయ్య గారు, సరోజనమ్మ గారు, సరస్వతమ్మ గారి సౌజన్యంతో ఈరోజు వాళ్ళ కుమారులు, వాళ్ళ మనవలు, వాళ్ళ కుటుంబ సభ్యులంతా కామేశ్వర శర్మ గారు, అదేవిధముగా సుబ్బరామన్న శర్మ గారు, వీళ్ళంతా అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలంతా జరిపినారు. అదేవిధంగా ఈ దేవస్థాన వ్యవస్థాపక ధర్మకర్తలైనటువంటి యనమండ్ర నాగదేవి ప్రసాద్ గారు వాళ్ళ సౌజన్యంతో ఎంతో వైభవంగా అత్యంత ఆనందోపేతంగా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాలంతా జరిగాయి.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.